జై శ్రీమన్నారాయణ, జై శ్రీ హనుమాన్. శ్రీశైలేశ దయాపాత్రం ధీమత్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతభజాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోऽస్య దేకసింధో రామానుజస్య శరణౌ శరణం ప్రపద్యే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణాత్ భవేత్. ఓం శ్రీ గురుభ్యో నమః. Sri Hanuman Astrology యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళాశాసనములు. ప్రతి నిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము, మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు తెలుసుకుందాం. 5/5/2024 నుంచి 11/5/2024 వరకు. ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు సంతానాభివృద్ధి, ఉద్యోగాభివృద్ధి, కీర్తి వృద్ధి ఉంటాయి. అన్ని సుఖాలు సౌకర్యాలు కలిసొస్తాయి. నానా మూలకంగా ధనాదాయం ఉంటుంది. మంచి ఆలోచనా శక్తి పెరుగుతుంది. సరైన నిర్ణయాలు తీసుకోవడం ఉంటుంది. కీర్తి ప్రతిష్టలకు, గౌరవ మర్యాదలకు కొరత ఉండదు. కోరికలన్నీ నెరవేరుతాయి. నూతన ఉత్సాహంతో పనులన్నీ పూర్తి చేస్తారు. పరిహారం: ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. శుభం. తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు మిశ్రమ ఫలితం ఉంటుంది. ఊహించని రీతిలో ఖర్చులు ఉంటాయి. ప్రభుత్వం నుండి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏకాగ్రత లోపిస్తుంది. దూర వ్యర్థ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఉత్సాహం నశిస్తుంది. బంధువులతో విరోధం ఏర్పడుతుంది. పరిహారం: ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి. శుభం. తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు ఉద్యోగ వ్యాపారాలలో ఇబ్బందులు తలెత్తుతాయి. ఆస్తి మూలకంగా సమస్యలు ఏర్పడతాయి. బంధువియోగం ఉంటుంది. శుభకార్యములకై ఖర్చు ఉంటుంది. రహస్య శత్రువుల నుండి దాడి ఉంటుంది. చెడు ప్రవర్తనలకు గురవుతారు. ఖర్చుకు తగిన రీతిలో చేతిలో డబ్బు ఉండదు. అత్యధికమైన శ్రమకు అత్యల్పమైన ఆదాయం ఉంటుంది. పరిహారం: ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి. శుభం. తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు పదవిలో ఉన్నతి లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలకు కొదవ ఉండదు. దూరదేశం నుండి, ప్రభుత్వం నుండి గౌరవ మర్యాదలు, సన్మానాలు ఉంటాయి. ఉన్నతమైన జీవితాన్ని గడుపుతూ మంచి వాహనాలను కొంటారు. విద్య, వివేక వృద్ధితో పాటు అన్ని రంగాలలో ఉన్నతిని సాధిస్తారు. నానా మూలకంగా ధనలాభం ఉంటుంది. విదేశీ యానంతో పాటు ఆస్తులు కూడా కూడగట్టుకోవడం ఉంటుంది. పరిహారం: ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. శుభం.
తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు ప్రతి చిన్న పని చాలా కష్టసాధ్యంగా ఉంటుంది. ఇష్టం లేకుండానే దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఆస్తుల మూలకంగా ఇబ్బందులు ఏర్పడతాయి. ఉద్యోగంలో సమస్యలు తలెత్తుతాయి. అధికారుల నుండి శిక్షలు పొందవచ్చు. వస్తు సముదాయానికి నష్టం రావచ్చు. చిన్న చిన్న విషయాలపై కూడా ఇతరుల కోపానికి గురి కావచ్చు. ఎంత ప్రయత్నించినా ఏ చిన్న పని కూడా సక్రమంగా జరగదు. బంధువుల నుండి ఎడబాటు ఉంటుంది. పరిహారం: ప్రతిరోజు నవగ్రహాలకు 54 ప్రదక్షిణాలు చేయండి. శుభం. తదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీరు పితృదేవతల మరియు తల్లిదండ్రుల అనుగ్రహం లభిస్తుంది. ఉద్యోగంలో, రాజకీయాలలో బాగా రాణిస్తారు. ధనాదాయం బాగుంటుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. విద్యార్జనతో పాటు ధన సంపాదనలో ఎలాంటి లోటు ఉండదు. అన్ని విధాల కష్ట నష్టాలు తొలగి సుఖ సంతోషాలతో హాయిగా ఉంటారు. పరిహారం: ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. శుభం. తదుపరి తులారాశి వారికి ఈ వారం మీకు ఏ పని కలిసిరాదు. ప్రతి చోట అడ్డంకులే ఉంటాయి. నిరాశ, నిస్పృహ, దురదృష్టం అంటుకొని వస్తాయి. వ్యర్థమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అనారోగ్యానికి గురి కావడం జరుగుతుంది. శారీరక శ్రమ అధికమవుతుంది. త్వరగా అలసటకు గురి అవుతుంటారు. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. పరిహారం: ప్రతిరోజు నవగ్రహాలకు 54 ప్రదక్షిణాలు చేయండి. శుభం. తదుపరి వృశ్చిక రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. బహుమతులు అందుకుంటారు. ఉన్నత పదవులు పొందడం జరుగుతుంది. విద్య, వ్యాపార రంగాలలో మంచి అభివృద్ధి ఉంటుంది. ఊహించని ధనాదాయము, మంచి వస్తు వాహన సంపద, గృహ నిర్మాణము అన్ని వైపుల నుండి రాబడి ఉంటాయి. వివాహాది శుభకార్యాలు చేస్తారు. తీర్థయాత్రలు చేస్తారు. పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. ఇతరుల నుండి మంచి సహాయ సంపత్తులు లభించడం జరుగుతుంది. పరిహారం: ప్రతిరోజు నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేయండి. శుభం. తదుపరి ధనుస్సు రాశి వారికి ఈ వారం మీకు వ్యాపారంలో కొంత ఇబ్బందులు తలెత్తుతాయి. అర్థం కాని లేదా వాయు సంబంధమైన రోగాల వలన బాధలు ఉంటాయి. ముఖ్యంగా జీర్ణకోశానికి చెందిన రోగ బాధ ఉంటుంది. దూరదేశ సంచారం చేయవలసి వస్తుంది. అనవసరమైన వృధా వాగ్వాదాలు, విరోధాలు పెరుగుతాయి. అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. విద్యా వినోదాలలో పాల్గొన్న సుఖశాంతులు ఉండవు. ప్రతి పనిలో ఎదురు దెబ్బలు తినడం ఉంటుంది. పరిహారం: ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి. శుభం. తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు మంచి ఉద్యోగ అవకాశం ఉంది. పదోన్నతి కలుగుతుంది. కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలకు లోటుండదు. సంతాన మూలకంగా ఆనందంగా ఉంటుంది. ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి. దైవ కార్యాలలో పాల్గొంటారు. స్వయం సమృద్ధితో ఇతరులకు సహాయం చేస్తారు. బంధుమిత్రుల నుండి సహాయ సహకారం లభిస్తాయి. పరిహారం: ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. శుభం.
తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు కృషిలో లోపం లేకపోయినా నష్ట పరంపరలు ఉంటాయి. కష్ట నష్టాలు, గాయాలే కాకుండా ఆస్తి నష్టం కూడా ఉంటుంది. ఇంటా బయట మానసిక అశాంతి ఉంటుంది. కష్టార్జితమంతా వృధాగా పోతుంది. పదవి భంగం ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఖర్చులకు సరిపోయే ఆదాయం ఉండదు. మొత్తం మీద నిలకడలేని అశాంతి జీవితం ఉంటుంది. పరిహారం: ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి. శుభం. తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు అనారోగ్యం ఏర్పడుతుంది. స్థానచలనం ఉంటుంది. ఇతరుల వలన కష్టాలు, ఇతరులతో చిన్న చిన్న తగాదాలు ఉంటాయి. అపనిందలకు గురి అవుతారు. ఎట్టి శక్తియుక్తులు ప్రదర్శించినా ఎందులోనూ విజయం సాధించలేరు. వ్యాపార నష్టంతో పాటు అప్పుల బాధ ఉంటుంది. మానసిక అశాంతి కొరవడుతుంది. పరిహారం: ప్రతిరోజు నవగ్రహాలకు 16 ప్రదక్షిణాలు చేయండి. శుభం. ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు. పరిహారాలను పాటించండి, శుభాలను పొందండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్య సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.